sorakaya pachadi చేస్తున్నా. సొరకాయ అయితే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా టమాటాలు ఒక 3 పెద్ద సైజు. ఈ టమాటాలు వద్దనుకుంటే మనం చింతపండు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు. ఇప్పుడైతే ఇవి ఏం చేసుకుందాం. ఫస్ట్ నువ్వులను పల్లీలు వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ ఒకటి వెనక ఒకటి వేయించుకోవాలి అన్నట్టు. ఇవైతే ఎర్రగా అయ్యేదాకా వేయించాలి. ఇవైతే చిటపట చిటపట అంటున్నాయి. ఇవైతే అయిపోయినాయి. పల్లీలు తర్వాత వేయించుకుందాం. వేసాను కానీ అవి వేగట్లేదు. వేగిపోయిన తర్వాత పల్లీలు వేయించుకుందాం. ఇవైతే గిన్నెలో వేసేసుకుందాం. నువ్వులు వేస్తున్నాం కాబట్టి పల్లీలు ఎక్కువ వేయకున్నా ఏం కాదు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇష్టం ఉంటే నువ్వులైనా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే పల్లీలైనా ఎక్కువ వేసుకోవచ్చు. కానీ టేస్ట్ బాగుంటుంది. కొన్ని పల్లీలు వేసుకుంటే, కొన్ని నువ్వులు కొన్ని పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని కొన్ని నువ్వులు కొన్ని పల్లీలని వేయించుతున్నాను. వీటిని కూడా దూరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనం ఇదే బాండిలో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, సొరకాయ ఇట్లా వేయించేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైంది. ఇలా మనం కడిగి పెట్టుకున్న మిరపకాయలను మధ్యలోకి ఇట్లా చించాలి, లేకుంటే ఎగురుతాయి అన్నట్టు. మీద మిరపకాయలు కూడా అయిపోయినాయి. ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. ఇట్లా వేగితే సరిపోతుంది. వీటిని కూడా తీసి ఇదే ఆయిల్లో మనం పుదీనా కూడా వేయించుకోవాలి. కడిగి పెట్టిన పుదీనా కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా చేసుకోవచ్చు. బాగుంటుంది అట్లా కూడా సొరకాయ. కానీ వేసుకుంటే టేస్ట్, దీని టేస్ట్ వేరే ఉంటుంది. పుదీనా పచ్చడి మనం ఎలాగ చేసుకుంటాం దీన్ని కూడా అలాగే గోలియాలి. పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడైతే పుదీనా తీసేద్దాం. ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి మనం సొరకాయ ముక్కలు ఇలా వేగితే సరిపోతుంది పుదీనా. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి.
ఇది కొంచెం టైం పడుతుంది వేగడానికి. మూత పెట్టుకోకుండా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలబెడుతూ ఇవి ఎర్రగా అయ్యేదాకా వేయించాలి సొరకాయలు. దీంట్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వచ్చి మళ్ళీ ఇంకి ఇవి వేగేదాకా ఇవి వేపుకోవాలన్నట్టు సొరకాయ ముక్కల్ని. అప్పుడైతేనే సొరకాయ పచ్చడి పచ్చి వాసన రాకుండా టేస్ట్ ఉంటుంది. సొరకాయ కూడా ఇట్లా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఈ ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడైతే తీసేద్దాం. ఇదే ఆయిల్లో మనం టమాటా కూడా వేయించుకోవాలి. ఇట్లా ఇట్లా వేగితే పచ్చి వాసన అనేది పోతుంది అన్నట్టు సొరకాయ. మనం పచ్చగా ఉండంగానే తీసేస్తే పచ్చి పచ్చి వాసన వస్తుంది సొరకాయ పచ్చడి కాబట్టి. ఇదే ఆయిల్లో టమాటాలు కూడా వేసి ఇవి కూడా ఉడకని వీటికైతే టమాటాలకైతే మూత పెట్టాలి, ఇవి ఉడకాలి కాబట్టి. టమాటా కూడా ఉడికిపోయింది. ఇవన్నీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. అయిపోయినాయి టమాటా, సొరకాయ, పచ్చిమిరపకాయలు. మనమైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ అయితే పల్లీలు, అట్లనే కొంచెం జీలకర్ర. మనము పచ్చళ్ళకైతే దొడ్డు ఉప్పు వేస్తున్నా, ఇంత దొడ్డు ఉప్పు, అట్లే ఎల్లిపాయలు. ఇవి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మనం పచ్చిమిరపకాయలను సొరకాయ పీసులు వేద్దాం. ఇవి అయితే దంగిపోయాయి. ఇప్పుడు మనం మిరపకాయలు, సొరకాయ, అలాగే గోలిచ్చి పెట్టిన పుదీనా కూడా వేసుకుందాం. పుదీనా ఇవన్నీ ఒకసారి మళ్ళీ మిక్సీ వేసి మనం కొత్తిమీర టమాటా వేసుకుందాం. ఇవి ఒకసారి మిక్సీ చేద్దాం. ఇది కూడా కొంచెం దంగింది కదా, ఇప్పుడు ఇట్లా దంగిన ఇట్లా మిక్సీ చేసుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లోనే టమాటా వేసుకోవాలి. మొత్తం అన్నీ చల్లారాలి. ఏది వేడి ఉన్నా కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ వేడవుతుంది. అన్నీ చల్లారినాకనే మనం మిక్సీకి వేసుకోవాలి.
టమాటాలు గోలించిన టమాటాలు వేసి ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర కడిగి చిన్న చిన్నగా ముక్కలు వేయాలి. అట్నే పొడుగు పొడుగు వేస్తే మనం మిక్సీ పట్టేటప్పుడు రౌండ్ గిర్రం అని తట్టుకున్నట్టు అయితే అన్నట్టు నారలాగా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేద్దాం. పచ్చడి అయితే రెడీ. sorakaya pachadi taste అయితే బాగుంటుంది ఇలా చేసుకుంటే. రెడీ అయింది. నువ్వులు వేసి ఇలా చేసుకుంటే పిల్లలకి హెల్త్కి, నువ్వులు తింటే కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఇలా చేసి పెట్టండి. సొరకాయ కూర తినని వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసుకొని తింటే, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది పచ్చడి. దీనికి పోపు కూడా ఏం అవసరం లేదు, ఇట్లాగా తినేయచ్చు. వేడి వేడి అన్నంలో sorakaya pachadi అరచేతిలో.